మెదక్‌లో శ్రీ అభయ ఆంజనేయస్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. పట్టణంలోని పదమూడవ వార్డు ద్వారకానగర్ కాలనీలో నూతనంగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శివ శివుని కూడా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. శివ పంచాయతీ మరి ఎంత గొప్ప కార్యక్రమాన్ని మరి మా ప్రభురెడ్డి మరియు ఆలయ కమిటీ ఏదైతే అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఉందో వీరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఘనంగా మాధవానంద స్వామి ఆశీస్సులతో ఇక్కడున్న మా బ్రాహ్మణోత్తములందరి చేత మరి వేద మంత్రాలతో ఈ రోజు గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దీనిలో హాజరైన మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, భక్తులకు అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు. ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా అదృష్టం కూడా మనకు ఈ కాలనీలో ఇంత గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం. ఏదైనా పూర్వజన్మ సుకృతమే, పూర్వజన్మలో చేసిన సుకృతం ద్వారానే మనం ఆలయాలు నిర్మించడం, దానికి సహాయ సహకారాలు అందించడం, ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటది. దాంట్లో మనం కూడా భాగస్వామి అయినందుకు మనం కూడా జన్మ ధన్యమైంది, మనం కూడా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అభయాంజనేయ.
కామారెడ్డి జిల్లా మైలారంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మత్స్యకార సొసైటీని ఏర్పాటు చేశారు. జిల్లా మత్స్యశాఖ అధ్యక్షుడిగా కొనసాగుతూ మైలారం సొసైటీని కూడా తన గుప్పెట్లో పెట్టుకొని మత్స్యకారులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని వారు వాపోయారు. మత్స్య సహకార సంఘం జిల్లా డైరెక్టర్ జయశ్రీ, మాజీ అధ్యక్షులు రాములు, సభ్యులు ఈ వివరాలను వెల్లడించారు. తిమ్మాపూర్ గ్రామానికి చెందిన పల్లికొండ సాయిబాబా గత మూడు దఫాలుగా ఆయనే చైర్మన్గా కొనసాగుతూ సంఘానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఆయన వద్ద ఉంచుకొని మత్స్యకారులకు రావాల్సిన ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపిస్తున్నారు.
అది మాకు ఇప్పుడు కావాలి. మాకు మాకు చేసుకుంటాను చూస్తున్నాం, మేము చేసుకుంటాం.
అది అడగతాను పోతేనే మాకు దారుణంగా చేసింది సార్.
అడగడానికి పోతే మా చిన్న ఆయనకు, మా చిన్నమ్మకు అలా నేను కారు మీద తొక్కే, కారు కింద వేసి తొక్కేస్తా, కత్తి పట్టుకుని పొడిచేస్తా, కిలకు పోతా, ఇవన్నీ పట్టుకొని బాగానే మాట్లాడిందంట మొన్న. అయితే అది మా చిన్న ఆయన వచ్చి మాకు చెప్తుంటే మేము మొన్న బీర్పూర్ పోయినాం. బీర్పూర్ ఆడ కేసు పెడతా పెట్టేచ్చినాము. మీరు ఆగ మాట నడిస్తే అప్పుడు పిలిపిస్తే రాలే. మరి అంతకుముందు రెండు సార్లు గొడవ అయితే ఈ ఊళ్ళో పిలిపించినట్టు రాలే. ఇప్పటికీ బాగా అన్యాయం బాగా జరుగుతున్నది.
అయితే బా ఈ బండ్ల కథ చెప్పు.
మాకు అదే మాకు రావాలి.
ఇప్పుడు మాకు మాకు కావాలి. ఇప్పుడు మైలారం గ్రామస్తులు ఉన్నాం, మైలారంకే కావాలి. ఇప్పుడు ఆయన వచ్చేది అధికారం లేదు. ఇప్పుడు మాకు మాకు చేసుకుంటా అంటున్నాం, మాకు మాకు చేసుకుంటాం ఇక.
తీసుకొచ్చిండ్రు వాళ్ళు.
మేడం, ఇప్పుడు మీరు జిల్లా డైరెక్టర్ కదా, మీ దృష్టికి ఇప్పుడు వీళ్ళు మైలారం సొసైటీ వాళ్ళు వాళ్ళకు చెరువులో రావాల్సిన ఆదాయం కానీ ప్రభుత్వం ద్వారా అందాల్సిన లబ్ధి కానీ అందడం లేదని అంటున్నారు.
అవును. అవును.
దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అదే మేము దాని గురించే మరి చెప్తున్నాము. అది దాని గురించి ఆలోచించాలని గవర్నమెంట్.
వాస్తవం వాస్తవంగా ఆయన ప్రెసిడెంట్ అతనేనా, లేకపోతే మరి మీకు వీళ్ళ సంతకాలు లేకుండా జరిగిందని అంటున్నారు? వీళ్ళ ప్రమేయం లేకుండానే ఆయన.
అవునండి, అది జరిగింది. ఇంతకుముందు ఆయన ఉండేవాడు, ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఇప్పుడు ఆయన లేడు కదా. ఇప్పుడు లేడు కాబట్టి వీళ్ళని అందరినీ ఎంతకుముందు మోసం చేశాడు. ఇప్పుడు కూడా వాళ్ళని మోసం చేయొద్దు కదా, కొంచెం పట్టించుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాము.
మాకు తెలియకుండా ఆయన అధ్యక్షుడు అయిండు, తీర్మానం కూడా చేసుకోలేదు.
ఎవరు ఎవరు?
పల్లికొండ సాయిబాబా తిమ్మాపూర్. మేము ఇప్పటి వరకు నాకు ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాయి, అయినా కూడా పేరు లెక్కిస్తలేడు. చెరువు మీద షేర్సులు కట్టడం లేదు, ఏం లేదు. బండ్లు కూడా అన్యాయంగా లేపుకుంటుండు. మాకు తెలియకుండా సంతకాలు పెట్టకుండా కూడా దొంగ సంతకాలు పెట్టుకొని మరీ ఆయన అధ్యక్షుడు మూడోసారి కావడం జరిగింది. మాకు ఈ విషయం ఇప్పటి వరకు కూడా తెలియదు.